తిరుపతి జిల్లా సూర్యులపేట పట్టణంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ మూడవ జగన్నాథ రథయాత్ర ఘనంగా నిర్వహిస్తున్నట్లు నెల్లూరు ఇస్కాన్ అధ్యక్షులు సుఖదేవ్ మహారాజ్ తెలియజేశారు సూర్యులపేట ఇస్కాన్ మందిరంలో జరిగిన మీడియా సమావేశంలో సుఖదేవ్ మహారాజ్ మాట్లాడుతూ ఇక్కడ జరిగే మూడవ రథయాత్రలో ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తారని భగవద్గీత మన సంస్కృతి సభ్యత ప్రచారానికి రథయాత్ర నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు మూల విరాట్లను తీసుకువచ్చి ఈ రథయాత్రలో పెట్టడం జరుగుతుందని ఈ రథాన్ని లాగడం ద్వారా భక్తులకు పూరి జగన్నాథ రథం లాగిన అనుభూతి కలుగుతుందని ఆయన తెలియజేశారు ఈ మీడియా సమావేశంలో రాజశేఖర్ దాస్ వెంకటరమణారెడ్డి గిరి గౌతమ్ గౌతమ్లు పాల్గొన్నారు ఇస్కాన్యంలోసారి మనం సూలూరు పేట రథయాత్ర జరుపుకుంటున్నాం సనాతన ధర్మం సంస్కృతి సభ్యత ప్రచారానికి ఈ రథయాత్ర ఒక గొప్ప అవకాశం ఈ రథయాత్ర నిజంగానే సంవత్సరంలో ఒక్కసారి మూల విగ్రహాలు అలాగే ఉత్సవ విగ్రహాలు బయటకు వస్తూ ఉంటాయి చూస్తూ ఉంటారు అక్కడ ఇక్కడ ఇక్కడ జగన్నాథ రథయాత్ర మూల విగ్రహాలు ఇప్పుడు మా నెల్లూరులో కొలువుదేరినటువంటి జగన్నాథ విగ్రహాలు అక్కడి నుంచి కొత్త కారుల్లో ఈ ఇస్కాన్ స్థాపించిన భక్తివేదా ప్రభు పాద సంస్థాపకాచార్య ప్రపంచం అంతా ఇస్కాను ఆయన ప్రతి మూడు విగ్రహాలు నాలుగు నాలుగు కొత్త కాలంలో మన సూలూరుపేట వస్తే జగన్నాథ రథయాత్ర మన సూలూరుపేటలో ఇది మూడోసారి నిర్వహిస్తున్నారు ఈ మన చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూరీకి పోయి రథాన్ని లాగలేక దర్శించుకోలేక ఎంతో మంది కోరిక ఉంటుంది కానీ అవకాశం లేదు కానీ ఇట్లాంటి ప్రతి పట్టణాల్లో చాలా పట్టణాల్లో అనేక పట్టణాల్లో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు ఇవి ఎంత ప్రపంచవ్యాప్తంగా ఇవి ఎంతో ప్రాచుర్యం పొందినాయి ఈ రథయాత్ర ద్వారా ఏమవుతుందంటే ఈ రథయాత్ర ఎక్కడైతే జరుగుతుందో ఆ రథయాత్ర ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రామ గ్రామానికి ఈ హరినామ సంకీర్తనలతో పాటు ప్రచారం వాళ్ళందరినీ గ్రామస్తులందరినీ కూడా ఈ రథయాత్రలో ఇన్వాల్వ్ చేస్తున్నారు ఇది ఈ రథయాత్రన్ బస్టాండ్ నుంచి బయలుదేరుతుంది అది ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీద నుంచి జిఎన్టి రోడ్డుకు వచ్చి అక్కడి నుంచి వినాయకుడి గుడికాడి నుంచి స్వామి టెంపుల్కి వస్తుంది అక్కడ బాపూజీ వీధిలో బయలుదేరి అక్కడ మళ్ళీ లాస్ట్లో ఎస్విటి వీధి శ్రీ వెంకటేశ్వర కాడికి అక్కడ పోయి ఆ నుంచి పార్క్ వీధిలో రిటర్న్ అయ్యి అక్కడి నుంచి మళ్ళా కూరగాయల మార్కెట్ మీద మళ్ళీ జిఎన్టీ రోడ్ వస్తుంది ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మళ్ళా పొట్టి శ్రీరాములు వీధి ద్వారా అంటే కాలేజీ హై స్కూల్ రోడ్డు పక్కన నుంచి ఆ పొట్టి శ్రీరాములు వీధి ద్వారా కాపు వీధికి పోయి కాపు వీధి నుంచి శ్రీ జిఎన్టీ రోడ్ నుంచి మళ్ళా శ్రీనగర్ కాలనీకి పోతుంది దాదాపు నాలుగు కిలోమీటర్లు ఈ విస్తీర్ణం దూరం ఉంటుంది నాలుగు కిలోమీటర్లు ఈ రథయాత్ర ప్రయాణిస్తుంది కాబట్టి ఈ నాలుగు కిలోమీటర్లు దూరంలో ప్రజలందరికీ ఆ రథాన్ని లాగే అవకాశం ఉంటుంది దారి పొడవునా కూడా వాళ్ళకి మంచినీళ్ళు మజ్జిగ రకరకాల జగన్నాథ స్వామి ప్రసాదాలు వాళ్ళకి అందించేదని సిద్ధంగా ఉన్నారు ప్రజలు అదేవిధంగా బాపూజీ అయితే ఏకంగా అందరూ పూల సేవ పై నుంచి విధుల మీద నుంచి పూల సేవ పూలు వర్షం కురిపించే విధంగా తయారవుతున్నారు ఈ రథ రథ మహోత్సవం చాలా వైభవంగా మన చిల్లూరుపేటలో ఇక్కడ లాస్ట్లో కానీ ఆ రోజు రథయాత్ర ప్రారంభం రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా భోజనాలు ప్రజలందరికీ అందిస్తారు దాదాపు ఐదు వేల మందికి పైన భోజనాలు తయారు చేస్తున్నాము ఉదయం ఇక్కడ షార్ బస్ స్టాండ్ కానీ అక్కడ కళ్యాణ మండపంలో భోజనాలు ఏర్పాటు చేస్తారు సాయంత్రం ముగిం పాయింట్లో శ్రీనగర్ కాలనీలో వాళ్ళకి భోజనం ఉంటాయి అక్కడ కూడా దాదాపు మూడు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది అందరికీ చక్కగా వచ్చి రథయాత్రలో పాల్గొని రజాన్ని రథయాత్రని దిగ్విజయంగా చే జరపవలసిందిగా కోరుకుంటూ ప్రజలందరి సహకారంతో చేస్తున్నారు కాబట్టి ప్రజలందరి మద్దతు మాకు చక్కగా ఉంది కాబట్టి ఇది చక్కగా జరుగుతుందని ఆశిస్తున్నాం Oh <laughs>